Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి హల్వా అండి. ఇది అన్నీ ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది. పిల్లలు సాయంత్రం పూట స్వీట్ కావాలి అని అడిగారనుకోండి, అప్పటికప్పుడు చేసేయచ్చు. ఇది దీనికి తయారీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు శనగపిండి, అదే కప్పుతోటి పంచదార, అదే కప్పుతోటి నెయ్యి, డెకరేషన్ కోసం కొంచెం జీడిపప్పు, ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు వాటరు. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని నెయ్యి వేసి అది కరిగిన తర్వాత శనగపిండిని అందులోకి వేసేసి బాగా కలబెట్టాలి. సన్నపు సెగన చేయాలండి. హైమంట పెట్టామంటే మాడిపోతుంది. బాగా వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది, శనగపిండి రంగు మారిపోతుంది. అలా వచ్చేంత మటుకు చేసుకోవాలి. ఇది బాగా వేగింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఒక కప్పు నీళ్ళు అందులోకి పోసుకొని కలబెట్టుకోవాలి. ఒక కప్పు పంచదార వేసేసి మొత్తం దగ్గరకు వచ్చేంత మటుకు కలబెట్టుకోవటమేనండి. అంతకుమించి ఇంకా ఏమీ ఇది లేదు. బాగా కొంచెం సన్న సెగన కలబెట్టాలి. అది బాండీకి అంటుకోకుండా బయటకు వచ్చేంత మటుకు కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు బాండీకి అంటుకోకుండా వస్తుంది చూసారా. ఇట్లాగ వచ్చేసరికి మంట కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నేతిలో వేగించుకున్న జీడిపప్పుతో డెకరేషన్ చేసుకోవటమేను. ఎంతో టేస్టీగా ఉండే హల్వా రెడీ అయిపోయిందండి. చూసారుగా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.